హలో అండి, నమస్తే, welcome to Radha collection. మొన్న నేను 250 blouse offer first offer announce చేసినప్పుడు చాలామంది మేడం మీకు ఏమొస్తుంది ఏమొస్తుంది అంత తక్కువకి ఇస్తున్నారు అన్నారు. సో మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నానండి, Radha Collection స్టార్ట్ అయింది లెస్ ప్రాఫిట్స్ మోర్ సేల్స్ అనే కాన్సెప్ట్ పైన. అంటే మాకు ప్రాఫిట్ తక్కువ తీసుకోవాలి, సేల్స్ ఎక్కువ జరగాలి. కస్టమర్కు తక్కువ ప్రైస్ ఇస్తూనే మాకు సేల్స్ ఎక్కువ పెరిగితే ఆటోమేటిక్గా కొంచెం కొంచెం 5 రూపీస్ 5 రూపీస్ 5 రూపీస్ అనేవి మాకు ఒక అమౌంట్ వస్తుంది. సో ఆ కాన్సెప్ట్ మీద Radha Collection అనేది పనిచేస్తుందండి. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటి అని అంటే, నేను ఫస్ట్ ఆఫర్ అనౌన్స్ చేశాను, ఈరోజు నేను సెకండ్ ఆఫర్ వచ్చి శారీస్ మీద అనౌన్స్ చేస్తానండి. ఈ శారీ మీకు తెలుసు కదా, మార్కెట్లో చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ ఒక 3 కలర్స్ వస్తాయి, లైట్ డార్క్ షేడ్ అండ్ ఒకటి కాంట్రాస్ట్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ హైలైట్ అండి, మనకి దగ్గరికి రమ్మ హైలైట్ వస్తుంది. ఇది నేను ఫస్ట్ కలర్స్ చూపిస్తాను, తర్వాత కాస్ట్ అనేది చెప్తాను. ఇది మార్కెట్లో మనకి 750, 650, 549 ఇలా సేల్ చేస్తున్నారు. సో అఫ్ కోర్స్ ఎవరి బిజినెస్ వాళ్ళది అనుకోవచ్చు, తప్పేం లేదు. బట్ నేను చెప్పాను కదా, లెస్ ప్రాఫిట్స్ మోర్ సేల్స్ అనే కాన్సెప్ట్ పైన Radha Collection పనిచేస్తుందని. సో మీకు నేను ఇచ్చే ప్రైస్, ఈ బ్యూటిఫుల్ శారీ నేను ఇచ్చే ప్రైస్ వచ్చి మీకు షాప్ ఓపెనింగ్ రోజు వచ్చే వాళ్ళకి దొరుకుతాయని. క్వాంటిటీ మాత్రం ఎక్కువ పెట్టాను, కానీ చాలా దూరం నుంచి చాలా కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గా రావడానికి ట్రై చేయండి. దీని కాస్ట్ వచ్చి కేవలం Radha Collection కాస్ట్ వచ్చి 350 రూపాయలు మాత్రమే. బ్యూటిఫుల్ శారీ కేవలం 350 రూపాయలకే అండి. సో మీరు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారండి. అండ్ స్టాక్ కూడా ఉంది. స్టాక్ తిప్పొద్దమ్మా, ఫోన్ తిప్పొద్దు. స్టాక్ కూడా ఉంది, కాకపోతే ఎక్కువ మంది వస్తారు కాబట్టి సేల్. అండ్ ఇంకొకటి, ఈ శారీస్ మీరు మార్కెట్లో చూస్తున్నారు కదా, ఈ శారీస్ బార్డర్ ఏ కలర్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ సారీ, ఆన్లైన్ సేల్స్ మాత్రం ఒక 3 డేస్ ఆఫ్ చేసామండి. మీరు వెబ్సైట్లో బుక్ చేసుకున్నా కూడా మండే రోజు డిస్పాచ్ చేస్తాం. వెబ్సైట్లో కొంచెం స్టాక్ ఉంది కదా, అది మీరు బుక్ చేసుకున్నా కూడా మండే అనేది డిస్పాచ్ చేస్తామండి. ఎందుకంటే ఓపెనింగ్ బిజీలో ఉన్నాం కాబట్టి డిస్పాచెస్ జరగట్లేదు. మీకు మండే అయినా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే వెబ్సైట్లో బుక్ చేసుకోండి. అండ్ ఇవి కాదండి, నేను మళ్ళీ వెబ్సైట్ గురించి మాట్లాడితే ఈ వెబ్సైట్లో ఉన్నాయేమో అనుకోకండి. దీని కాస్ట్ కూడా మార్కెట్ ప్రైస్ మీరే చెప్పండి, బట్ Radha Collection ప్రైస్ వచ్చి కేవలం 350 రూపాయలకు మాత్రమే అండి.
చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా సూపర్ ఉంది. అండ్ ప్రాఫిట్ అనేది చాలా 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 లెస్గా వేసుకొని మేము సేల్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాం. మన బిజినెస్ సీక్రెట్ కూడా అదేనండి, లెస్ ప్రాఫిట్స్ మోర్ సేల్స్. ఇందులో కలర్స్ మనకి చూడండి, pink colour, dark yellow colour, green colour. ఇవన్నీ మనకి ఎల్లుండి షాప్లో అందుబాటులో ఉంటాయండి. Shop address వచ్చి Siddipet old bus stand, Hyderabad road, opposite CMR shopping mall ఉంటుంది. చాలా ఈజీ అండి. అపోజిట్ కానీ మీకు బస్ స్టాండ్లో దిగి డైరెక్ట్ రావచ్చు. And Krishna colour, blue colour. And ఏదన్నా మీకు కన్ఫ్యూజ్ అయినా ఏదైనా అంటే మాకు సిద్దిపేటకు 2 బస్ స్టాండ్లు ఉన్నాయండి. ఒకటి పాత బస్ స్టాండ్, ఒక కొత్త బస్ స్టాండ్. దీనిలో వచ్చిన రిస్క్ ఏంటి అని అంటే మాకు సిద్దిపేట లోకల్ వాళ్ళందరికీ పాత బస్ స్టాండ్ అంటే పాత బస్ స్టాండ్ అని మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇది కొత్తగా కట్టారు, మళ్ళీ మొన్న పాత కూలగొట్టి కొత్తగా కట్టారు, మళ్ళీ దాన్ని కొత్త బస్ స్టాండ్ అనుకుంటారేమో. సో మీరు బస్సులో వచ్చేది ఉంటే సిద్దిపేట బస్ స్టాండ్ అని సెర్చ్, పాత బస్ స్టాండ్ అని మిమ్మల్ని తీసుకొస్తారు. లేదా గూగుల్లో మీరు సెర్చ్ చేసినా మీకు లొకేషన్తో సహా ఈజీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదండి బనారసి గోల్డ్ టిష్యూ శారీ. మార్కెట్లో ఒక రేంజ్లో ఉన్నాయి. మనం కూడా ఇవి చాలా శారీస్ సేల్ చేసాము. సో ఓపెనింగ్ ఆఫర్ పెట్టాలి కదా, మార్కెట్లో చాలా ప్రైస్ ఉంది, చాలా అంటే ఎవరికి అనుగుణంగా వాళ్ళకు ఉన్నాయి. అంటే వాళ్ళకి సేల్స్ తక్కువ అవుతాయి కాబట్టి ప్రాఫిట్స్ అనేవి ఎక్కువ వేసుకుంటారు. సో మనం సేల్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి ప్రాఫిట్ అనేది తక్కువ వేసుకుంటాము. దీని కాస్ట్ వచ్చి మనకి ఓపెనింగ్ రోజు కేవలం 899 రూపాయలు మాత్రమే అండి. సూపర్గా ఉన్నాయి శారీస్ కూడా, చాలా క్వాంటిటీ ఉంది వీటితో పాటు. అండ్ ఇంకొకటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఓపెనింగ్ రోజు మనకి 350 రూపాయలతోనే స్టార్ట్ అయ్యి 4000 వరకు ఉన్నాయండి. హెవీ పట్టు శారీస్ మ్యారేజ్ సీజన్లో పెడతాము. అఫ్ కోర్స్ మీరు ఇప్పుడు ఇది మార్కెట్లో మనకి 750 సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. అఫ్ కోర్స్ మీరు 3000 తీసుకున్న బయట 6000లో దొరుకుతుంది. అలా ఉంటాయి కాస్ట్లు. Radha collection ఎప్పుడు బెస్ట్ ఆఫర్స్ అనేవి ఉంటాయి. అలాగే యాజ్ యూజువల్ శారీ కలెక్షన్ చెప్పాను కదా, బ్లౌజ్ కలెక్షన్ కూడా చాలా ఉంటుందని. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే షాప్కి వచ్చే వాళ్ళు హోల్సేలర్స్ అయితే మాత్రం మళ్ళీ మీరు రేపు ఆఫర్ రోజు హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్లో నేను ఇస్తున్నాను కాబట్టి మళ్ళీ దానిలో డిస్కౌంట్ మాత్రం ఉండదండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు వస్తే లాభపడతారు తీసుకుంటే, బట్ మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ ఇవ్వండి అని మాత్రం అనకండి దయచేసి. కొన్ని 2 డిజిట్ మార్జిన్ వేసుకొని నేను సేల్స్ అనేవి పెడుతున్నానండి. 1 రూపీ కూడా డిస్కౌంట్ ఉన్నది, నేను వీడియోలోనే అనౌన్స్ చేస్తున్నాను, బార్గెనింగ్ ఉండదండి. అలాగే ఎవరైనా మ్యాచింగ్ కోసం శారీస్ తెచ్చుకునే వాళ్ళు శారీస్ తెచ్చుకోండి. శారీస్ తెచ్చుకొని 10 నిమిషాలు కాదు, గంట ఉండండి, 2 గంటలు ఉండండి, 3 గంటలు ఉండండి, నో ప్రాబ్లం. బట్ మళ్ళీ అది ఇంటికి తీసుకెళ్ళి రిటర్న్ ఎక్స్చేంజ్ కలర్ కొంచెం తేడా ఉంది, మ్యాచ్ కావట్లేదు, ఇలాంటివి మాత్రం వద్దండి. ఎందుకంటే ఆల్రెడీ బిజీలో ఉన్నాము. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ మాత్రం లేదు. మీరు హ్యాపీగా నిమ్మలంగా ఎంతసేపు చూస్తే అంతసేపు చూసి తీసుకెళ్ళండి. ఎందుకు రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు అంటున్నానంటే, మనకి బ్లౌజ్ శారీ విషయంలో అంత పెద్దగా ఏముండదులేండి, బ్లౌజ్ విషయంలో మ్యాచింగ్ కాలేదు అని అంటున్నారు. అండ్ మగ్గం వర్క్ ఆఫర్ బ్లౌజెస్ కూడా చాలా ఉంటున్నాయండి. సో మళ్ళీ మనము ఇంకొక ఆఫర్ రేపు నేను చెప్తాను. అండ్ ఓపెనింగ్ రోజు మాత్రం వీలైన వాళ్ళందరూ రండి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే కస్టమైజేషన్కి మాత్రం ఓపెనింగ్ రోజు వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. సాటర్డే ఆర్ సండే, సండే కూడా ఓపెనింగ్ ఉంటుంది, ఓపెన్ చేసే ఉంటుంది షాప్. కాబట్టి నెక్స్ట్ డే రావడానికి ట్రై చేయండి. కస్టమైజేషన్ ఎవరైతే ఇద్దామనుకుంటున్నారో వాళ్ళు నెక్స్ట్ డే రావండి. ఎందుకంటే ఆ క్రౌడ్లో కస్టమైజేషన్ మేము తీసుకోవట్లేమండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. మీరు ఒకటి చెప్తారు, మేము ఒకటి అవుతుంది. కస్టమైజేషన్కి ఎవరికైనా ఆప్షన్ ఉందో నెక్స్ట్ డే రావడానికి ట్రై చేయండి. అండ్ మరొక ఆఫర్తో మళ్ళీ కలుద్దాం. గుర్తుంది కదా, ఫ్రైడే September 13 morning 9:30కి షాప్ ఓపెనింగ్ అండి. ఖచ్చితంగా అందరు రండి. వస్తే మాత్రం నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ మీరు ప్రోడక్ట్ చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you.